ఏ ఐరన్ పాత్రలు వాడినా సీజనింగ్ అయితే తప్పకుండా చేసుకోవాలి. కాస్ట్ ఐరన్ పాత్రలు వాడినా సీజనింగ్ తప్పకుండా చేసుకోవాలి. వాళ్ళు ఫ్రీ సీజనింగ్ అంటారు కానీ సీజనింగ్ చేసుకుంటేనే చాలా మంచిది. కుకింగ్ చేసేటప్పుడు అంటకుండా మాడకుండా ఉంటాయన్నమాట. నేను ఇది డిమార్ట్లో అయితే తీసుకున్నాను. వెయిట్ అయితే చాలా ఎక్కువ ఉంది, 1000 రూపీస్ అయితే పడింది ఫ్రెండ్స్. దీన్ని ఫస్ట్ అయితే సోప్తో బాగా క్లీన్ చేసుకొని తర్వాత పసుపు ఆయిల్ వేసుకొని ఒక 2 మినిట్స్ బాగా రుద్దాలి. రుద్దిన తర్వాత ఒకసారి వాటర్తో వాష్ చేసుకొని స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేసి హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ పోసి ఆనియన్ పొట్టుతో ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా సీజనింగ్ చేసుకుంటే చాలా మంచిది. తర్వాత ఆనియన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ప్యాన్ పైన కొంచెం ఆయిల్ పోసి ఫ్రై చేసుకోవాలి. నార్మల్గా ఆనియన్ కట్ చేయకుండా కూడా ఆయిల్ పెట్టి రుద్దవచ్చు, అలా కూడా సీజనింగ్ చేసుకోవచ్చు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. పైన కొంచెం వాటర్ జల్లుకొని నీట్గా క్లీన్ చేసుకొని దోశలు వేసుకోవడమే అంతే. దోశలు అయితే చాలా ఎక్సలెంట్గా వస్తున్నాయి. నాకు ఒక్క దోశ కూడా పాడవ్వలే. ఫస్ట్ దోశనే చాలా ఎక్సలెంట్గా వచ్చింది. కొంచెం లావుగా వేసాను. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ తవ్వ. నార్మల్గా నాన్ స్టిక్ తవ్వలు చాలా యూజ్ చేశాను, 6 మంత్స్ కూడా రావన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.